Tandur municipal chairperson, vice chairperson ఎన్నికను BRS పార్టీ కౌన్సిలర్లు బాయ్కట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డిపై కేసు నమోదు చేయడంపై నిరసిస్తూ బహిష్కరిస్తున్నట్లు మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ కౌన్సిలర్ పట్లోళ్ల దీపా నరసింహులు తెలిపారు.
ఏమైంది మేడం? ఏమైంది?
ఏం కాలేదు, అయిపోయింది. ప్రమాణ స్వీకారం వచ్చేసినాం. Thank you అందరికీ. సో దాని ద్వారా తద్వారా వచ్చేసినాం. మేము municipal chairperson, vice chairperson elections boycott చేసి రావడం జరిగింది. మొన్న ఏదైతే ఆ, ఫలితాలను మ్యానిపులేట్ చేద్దామని ఎమ్మెల్యే గారు ఆ, కౌంటింగ్ సెంటర్కి ఫలితాలు విడు- విడుదల కాకముందు ఎంటర్ అయ్యారో, దాని ద్వారా రోహిత్ రెడ్డి గారు కానీ ఇతర కార్యకర్త టీఆర్ఎస్ కార్యకర్తలు రావడం, దాన్ని వన్ థర్టీ టూ సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు చేయడం జరిగింది. ఏదైతే రాజ్యాంగం అధికారులకే ఉన్నదా, సారీ, అది అధికార పార్టీకే ఉన్నదా? వాళ్ళు ఎంటర్ అయినప్పుడు తప్పులేంది, పోలీసులు వీళ్ళు ఎంటర్ చేయడం వల్ల అబ్జెక్షన్ తెలియజేయడంలో, అలాగే ఫ- ఫలితాలు విడుదల కాకముందు మ్యానిపులేట్ చేద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. ఆ దాన్ని బైకా దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు మేము చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ని ఎలక్షన్స్ని బైకాట్ చేస్తున్నాం.
మేడం, మీరు పన్నెండు మంది ఉన్నారు కదా, పదకొండు మంది మాత్రమే అంటే అంటే.
So one of the candidate వాళ్ళ హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యింది, ట్వంటీ ఫిఫ్త్ వార్డ్. సో దాని ద్వారా తను రాకపోవడం జరిగింది. రీసెంట్లీ త్రీ డేస్ బ్యాక్ జరిగింది.
ఓకే.